అండి అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వినాయక చవితి అయితే వచ్చేస్తుందండి. అయితే సెప్టెంబర్ ఏడవ తారీఖున వినాయక చవితి అనేది మనం జరుపుకుంటాము. అయితే ఆరో తారీఖున ఏడో తారీఖున డౌట్ అనేది చాలామందికి ఉంది. అయితే ఆరో తారీఖున చవితి తిథి ప్రారంభమవుతుందండి. కానీ అది మధ్యాహ్నం వేళ వస్తుంది కాబట్టి మనం సూర్యోదయం ప్రకారం పండగలు జరుపుకుంటాం కాబట్టి తెల్లవారితే సెప్టెంబర్ ఏడవ తారీఖున వినాయక చవితి అనేది మనం జరుపుకుంటాం.
గణపతి
పూజ ఎప్పుడు అనేది స్టార్ట్ చేస్తారంటే అంటే మధ్యాహ్నం అంటే మధ్యాహ్న కాలంలో మన గణేశుడు జన్మించాడు కాబట్టి అందువల్ల మధ్యాహ్న సమయంలో గణేష్ ఆరాధనకు అత్యంత అనువైనదిగా పరిగణిస్తారండి. అంటే ఈ పంచాంగం ప్రకారము చతుర్థి రోజున మధ్యాహ్నం గణపతి పూజ ముహూర్తం వచ్చేసి అంటే ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుందండి. మొత్తం అయితే ఈ రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు అయితే ఉంటుందండి. అయితే గణేష్ నిమజ్జనం అనేది చేస్తారు. ఇంకా చాలా పది రోజులు అయితే ఉంచుతారండి. అయితే మనం విగ్రహాన్ని తెచ్చేటప్పుడు ఎలాంటిది తీసుకోవాలి? వినాయక చవితి రోజు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చాలామంది అనుకుంటారు. అయితే అలాంటప్పుడు ఈ విగ్రహాన్ని ఎలాంటి విగ్రహం తేవాలి అంటే నేను చెప్పేది ఏంటంటే తొండం ఎడమ వైపు వంగి ఉన్నదాన్ని అయితే ఎంచుకోవడం చాలా శుభమండి. ఎందుకు అంటే గణేష్ విగ్రహం కొనుగోలు అంటే అలాంటిది అయితే మనం కొనుగోలు చేసినట్లయితే తీసుకోండి. ఇది ఆనందం శ్రేయస్సును అయితే సూచిస్తుందండి. అలాగే గణేశుడు భంగిమలతో ఒక చేతిలో అంటే మోదకను రెండో చేతితో ఆశీర్వదిస్తున్నట్లుగా పెట్టుకున్న మంచిది. అయితే ఈ విగ్రహాన్ని ఏ దిక్కున పెట్టుకోవాలంటే ఈశాన్య దిక్కున పెట్టుకోవచ్చండి, ఉత్తరం వైపు కూడా పెట్టుకోవచ్చండి. అంటే వినాయకుడి పూజ మీరు ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా అయితే చేసుకోండి. అయితే లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పక్కన పెట్టుకుంటే చాలా మంచిది. అయితే వినాయకుడిని తెచ్చేటప్పుడు ఏ రంగు తెచ్చుకుంటే మంచిదని చాలామందికి ఉంటుంది. అయితే విగ్రహాన్ని ఎరుపు లేదా కుంకుమ రంగు తెచ్చుకుంటే చాలా చాలా మంచిదండి. ఇది వచ్చేసి ఆత్మవిశ్వాసం పెంచుతుందండి. జీవితంలో ఏమైనా అడ్డంకులు లేదా సమస్యలు ఉంటే తొలగిస్తుందని ప్రజలు నమ్ముతూ ఉంటారండి. తెలుపు రంగు వినాయకుడిని విగ్రహాన్ని తీసుకురావచ్చండి. కానీ ఇది ఇంటికి ఆనందం శాంతిని అందిస్తుందండి. చాలా చాలా మంచిదండి. గంగాజలాలతో శుద్ధి చేసిన తర్వాత పూజలు అయితే చేయాలండి. మూడు లేదా ఐదు లేకపోతే ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని అయితే ఉంచుకోవచ్చండి. ఉదయం విగ్రహాన్ని ఉంచినట్లయితే ఉదయం సాయంత్రం దీపారాధన ఖచ్చితంగా పెట్టాలండి. నైవేద్యం కూడా ఖచ్చితంగా పెట్టాలి.
అయితే.
వినాయకుడి పూజ చేసే వాళ్ళు ఎవరూ కూడా చవితి చవితి చంద్రుణ్ణి అయితే అస్సలు చూడకూడదండి. ఆ చవితి చంద్రుణ్ణి ఎప్పుడు చూడకూడదు, ఆ సమయాలు అయితే మనం తెలుసుకుందామండి. సెప్టెంబర్ ఆరు మధ్యాహ్నం మూడు ఒక గంటల నుండి రాత్రి ఎనిమిది పదహారు గంటల వరకు, పదహారు అంటే ఆరో తారీఖున. సెప్టెంబర్ ఏడున అంటే ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి నా ఎనిమిది నలభై ఐదు గంటల వరకు చంద్రుణ్ణి చూడకూడదండి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని చెబుతూ ఉంటారు కదా, చవితి చంద్రుణ్ణి ఈ రోజు అయితే అస్సలు చూడకూడదండి.